హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శ్రీరామనవమి ఉత్సవాలు మీకు గురించి చెప్తాను. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏడవ అవతారంగా రావణ సంహరణార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజుని శ్రీరామనవమిని పండుగలా జరుపుకుంటాం. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి అనగా పూజలు జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేసి, చలువ పందిళ్ళు అంటారు అట్లనేనండి, శ్రీరామనవమి శ్రీరామ కళ్యాణం చేస్తారు. శ్రీరాముడికి అరటి పండ్లంటే ప్రీతికరం. కొలిచేటప్పుడు అరటి పండ్లతో నివేదన తప్పనిసరిగా. ఇళ్లల్లో యథాశక్తిగా శ్రీరాముని పూజించి వడపప్పు పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలానే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించడం పరిపాటైనదండి. శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం చేస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అయోధ్య రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్రకామేష్టియాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. దశావతారాల్లో శ్రీరామ అవతారం ఒకటండి. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు భగవతారాధకులకు, మునులను, దేవతలను ముప్పు తిప్పులు పెడుతూ లోకాలను అల్లకల్లోలం చేస్తుంటాడు. రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, కాపాడుకోవాలని ఆచరించి చూపించాడు శ్రీరామచంద్రుడు. మనం శ్రీరామనవమి పండుగను భద్రాచలంలో ఏ రోజైతే చేస్తారో అదే రోజు అందరూ అన్ని ప్రాంతాల వారు జరుపుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉదయం 6 గంటలకు నిద్రలేచి తలంటు స్నానం చేసి ఉదయం 6 గంటలకు పసుపు రంగు దుస్తులు ధరించాలి. పూజామందిరం శుభ్రం చేసుకొని గడపకు పసుపు కుంకుమ పెట్టి ఇంటి ముందు రంగవల్లికలతో అలానే అంటే ముగ్గులు వేసుకోవాలండి, అలంకరించుకోవాలి. పూజకు ఉపయోగించే పటములను శుభ్రం చేసుకొని గంధము కుంకుమ పెట్టి సిద్ధంగా ఉంచాలి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన పటము లేదా శ్రీరాముని ప్రతిమను కానీ పూజకు ఉపయోగించవచ్చును. పూజకు సన్నజాజి, తామర పువ్వులు, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలకాయలు సిద్ధం చేసుకోవాలి. పండ్లు, కాయలు. ముందు శ్రీరామాష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం, శ్రీ స్తోత్రాలతో రాముడిని స్తుతించాలి. ఇంకా శ్రీరామ పట్టాభిషేకం అనే అధ్యాయమును పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి. శ్రీరామ దేవాలయం దర్శించుకోవడం చాలా మంచిదండి. అలాగే దేవాలయాల్లో పంచామృతముతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకములు శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం వంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి అని శ్రీరామనవమి రోజున శ్రీరాముని కథావ్రతమును ఆచరించడం మంచిది. నవమి రోజున 12 గంటలకు పూజ చేయాలి. పూజకు కంచు దీపం, 2 దీపారాధనలో 5 ఒత్తులు ఉపయోగించాలి. పూజ చేసేటప్పుడు తులసిమాలను ధరించడం చేయాలి. పూజ పూర్తయిన తర్వాత అన్నదానం, శ్రీరామ రక్ష స్తోత్రం, శ్రీరామ నిత్య పూజ వంటి పుస్తకాలను తాంబూలంతో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి. శ్రీరామనవమి రోజున వడపప్పు ప్రాముఖ్యత ఉంటుంది. నవమి రోజున పానకం, వడపప్పు తయారు చేసే మహాప్రసాదంగా స్వీకరిస్తారు. దీని వెనుక ప్రాకృతిక పరమార్థం లేకపోలేదు. ఇది వేసవికాలం కాబట్టి వీటిని ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనుషుల ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద పండితుల అభిప్రాయము. మన సాంప్రదాయాల్ని సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించేవి. వడపప్పు పానకం కూడా అంతే. శరదృతువు, వసంత ఋతువులు యముడి కోరల్లాంటివని దేవీ భాగవతం చెబుతోంది. ఈ ఋతువులో వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు ఉపశమనాన్ని ప్రసాదిస్తాయని, ఔషధంలా పనిచేస్తాయని లౌకికంగా చెప్తారు. పానకం విష్ణువుకి ప్రీతిపాత్రమైనది. పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలువ చేస్తుంది. జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. దేహకాంతికి, జ్ఞానానికి ప్రతీక. పెసరపప్పును వడపప్పు అంటారు. అంటే మండుతున్న ఎండల్లో వడ కొట్టకుండా వేడి నుంచి కాపాడుతుందని అర్థం. పెసరపప్పు బుధగ్రహాన్ని ప్రీతిపాత్రమైనది. పూర్వీకులకు పెసరపప్పు ఎంతో ప్రాశస్తమైనది. ఇక వీటితో పాటుగా నీరు, మజ్జిగ కూడా అనేక ప్రాంతాల్లో నివేదన చేస్తారు. ఎండల్లో మండుతున్న సమయంలో నీరు, మజ్జిగ సేవించడం వల్ల ఉపశమనం కలిగిస్తుంది, ఆరోగ్యానికి మంచిది. ఇలా మనకి ఈ ప్రాచుర్యాన్ని ఈ శ్రీరామనవమి ద్వారా మనకు పెద్దలు సమకూర్చినారండి. ఇవన్నీ కూడా పద్ధతులన్నీ కూడా ఇవి చేసుకోవడం వల్ల మనకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రసిద్ధి అండి. ఇది మన అరుణాచలం, ఆంధ్ర అరుణాచలం ఉంది కదండి, అక్కడ ఈరోజు చాలా కళ్యాణం చాలా కన్నుల విందుగా చాలా బాగా జరిగినదండి. మీరు కూడా ఒకసారి వచ్చి ఈ ఆంధ్ర అరుణాచలాన్ని మీరు వీక్షిస్తారని, దేవుని దర్శించుకుంటారని. ఇక్కడ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయండి. మీరు కూడా దేవుని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. మంచి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్వామివారికి కళ్యాణం చేసిన అక్షంతలు అంటే తలంబ్రాల బియ్యాన్ని ఇంటికి పట్టుకెళ్ళడం చాలా మంచిదండి. పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది. అలానే మన బియ్యం డ్రమ్లో కూడా వేసుకుంటే చాలా మంచిదండి. ఇవి తీసుకెళ్ళి
ఓం సర్వలోకప్రదాయ నమః. ఓం సర్వబ్రహ్మణే నమః. ఓం శాశ్వతాచలదాయిన్యే నమః. ఓం గణేశజనన్యే నమః. ఓం ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం శివాయై నమః. ఓం బలాయై నమః. ఓం
ఓం మహేశ్వర్యై నమః. ఓం మహాబలాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం జ్ఞానిన్యై నమః. ఓం కన్యకాన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కమలాక్షికాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం కమలాయై నమః. ఓం అమృతైశ్వర్యై నమః. ఓం బాల్య ఆరాధిత దేవతాయ నమః. ఓం పదాయై నమః. ఓం హరిద్రకుంకుమ ఆరాధ్యాయ నమః. ఓం సామశికాయై నమః. ఓం కామకలరాయై నమః. ఓం చంద్రాయుక్తాయ నమః. ఓం గురుతనోభవాయ నమః. ఓం ఓం అర్ధనారికాత్మకాయ నమః. ఓం శాంభవ్యై నమః. ఓం ఉదారాయ నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం అజనాయ నమః. ఓం ఓమాత్మికాయ నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం శిరీషాయ నమః. ఓం వరాయ నమః. ఓం మేనకాత్మజాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం కలికాపూర్ణాయ ఓం సరస్వత్యాయ నమః. ఓం దక్షిణాయ నమః. ఓం
ఓం దీపాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం చంద్రదేవ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం నారాయణ అర్ధాంగిన్యై నమః. ఓం కన్యాయై నమః. ఓం సర్వవాసిన్యై నమః.